సంగ్రహంగా తన చరిత్రంతా చెప్పి మూర్ఖంగా సాహసానికి పూనుకున్నాను అన్నారు నిన్న. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్న ఏ వ్యక్తికైనా మరణం కంటే శరణ్యం వేరే ఏమైనా ఉందా? ఆ మరణం కూడా నాకు అందకుండా పోయింది అంది రాధ తల వంచుకుని వేలితో మట్టిలో గీతలు గీస్తూ. కన్నీటితో తడిసి బరువెక్కిన కనురెప్పలను భారంగా పైకెత్తుతూ, మీ నిర్ణయానికి వెనకాల ఇన్ని విషాద సంఘటనలు ఉన్నాయనుకోలేదు. తొందరపడి ఆ మాట అన్నందుకు మీరేమీ అనుకోకండి. కానీ నాదొక కోరిక, ఇక ముందు ఎలాంటి పరిస్థితుల్లోనూ అలాంటి సాహసం చేయనని నాకు మాట ఇవ్వండి అన్నాడు, తన హృదయంలోని జాలి సానుభూతి అంతా ఆ మాటల్లో పొందుపరుస్తూ. ఇక అలాంటి పని చేయదలుచుకోలేదు. ఆ క్షణంలో ఏదో ఆవేశపడ్డానే కానీ ఇప్పుడు ఆలోచిస్తే అదెంత తెలివి తక్కువ పనో తెలిసొస్తోంది. నేను చచ్చిపోయి సాధించేదేముంది? బ్రతుకుంటే ఏ నాటికైనా సుఖపడే రోజులు రావచ్చు. ఒకనాటికైనా అన్నయ్య వదిన నాలో ఎలాంటి కళంకము లేదని గుర్తించొచ్చు. ఇక నేను చావును గురించి ఆలోచించదలుచుకోలేదు. ఎక్కడైనా చిన్న ఉద్యోగం చూసుకుని స్వతంత్రంగా పొట్ట పోసుకోగలననే ధైర్యం కలుగుతోంది. మీలో కలిగిన ఆత్మవిశ్వాసానికి చాలా సంతోషం. నేనే ఈ ఊరికి కొత్తగా వచ్చాను. అయినా ఎలాగో ప్రయత్నించి మీకు ఉద్యోగం సంపాదించి పెట్టగలను. వద్దండి, ఈ ఊళ్ళో ఉద్యోగం నేను చేయదలుచుకోలేదు. ఈ ఊరికి ఇక్కడ మనుషులకి దూరంగా వెళ్ళిపోవాలని గట్టిగా నిశ్చయించుకున్నాను. ఇంట్లో అందరి చేత అంత హీనంగా చూడబడుతూ ఆ ఇంట్లో ఉండడం నా వల్ల కాదు. అన్నయ్యకి నా మీద ఎలాంటి అనుమానం లేదని నేను అనుకుంటున్నాను. అయినా నిన్నటి నుండి అన్నయ్య ఎదుట పడ్డానికే సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఎన్నాళ్ళని తప్పించుకుని తిరుగుతాను? అందుకే ఇంకా ఇంట్లో ఉండడం సాధ్యం కాదని నిశ్చయించుకున్నాను. ఈ విశాల ప్రపంచంలో నన్ను ఆదరించే వ్యక్తి ఒక్క పార్వతే. తన దగ్గర ఉండి ఏ ప్రయత్నాలైనా చేసుకోవచ్చు. అసలు తనే ప్రయత్నించి నాకేదో ఇంత జీవిక చూపించగలదు. కానీ తను వెళ్ళడానికి ఇంకా 3 నెలలైనా పడుతుంది. అప్పటిదాకా నేను ఇక్కడ ఉండాలి. ఈ జరిగిందంతా వింటే తనేం సలహా చెప్తుందో చూడాలి. సరే, రేపు వెళ్ళి ఆమె సలహా కూడా తీసుకోండి. మీరెక్కడున్నా నన్నొక స్నేహితుడిగా గుర్తించుకోగలిగితే సంతోషిస్తాను. ఎంత మాటన్నారు, మీరు నా ప్రాణదాత. ఆ కృతజ్ఞతాభావం నాలో కలకాలం నిలిచిపోతుంది అంది రాధ ఆ భావాన్ని చూపులతోనే వ్యక్తం చేస్తూ. దానికెళ్ళండి, మీరింకా కొద్ది రోజులు ఇక్కడే ఉంటారుగా, ఎప్పుడైనా వీలైతే ఇటు వస్తుండండి అంటూ లేచాడు వేణు. ఓపిగ్గా నా కథంతా విన్నందుకు మీకెలా కృతజ్ఞత తెలుపుకోవాలో తెలియడం లేదు. ఆ బాధంతా మీతో చెప్పుకోవడం వల్లనే ఇప్పుడింత హాయిగా ఉండగలుగుతున్నానేమో అనిపిస్తోంది అంది రాధ అతన్ని అనుసరిస్తూ. వేణు నుండి సమాధానమేమీ రాలేదు. ఏదో దీర్ఘాలోచనలో మునిగిపోయినట్లు మౌనంగా అడుగులు వేయసాగాడు. రాధ కూడా ఏమీ సంభాషణ పెంచలేదు. స్టేషన్ దగ్గరికి వచ్చాక మాత్రం ఇక నేనిటు వెళ్ళిపోతానండి, నమస్కారం అంటూ సెలవు తీసుకుంది. మంచిది, ఎప్పుడైనా వస్తుంటారుగా అని చిరునవ్వుతో సమాధానం చెప్పి కొద్ది క్షణాలు ఆమె వెళ్ళిన వైపే చూస్తూ నిలబడిపోయాడు. దారికి అడ్డం లెమ్మండానికి సూచనగా రిక్షావాడు మోగించిన గంట విని త్రుళ్ళిపడి ఒక్కసారి దీర్ఘంగా నిశ్వసించి ఇంటిముఖం పట్టాడు.
కూతురి ధోరణిలో పడి మిగతా వాళ్ళనెవరినీ గమనించేటట్లు కూడా లేవే అంటూ ఓ కుర్చీ మంచానికి కొంచెం దగ్గరగా జరుపుకుని కూర్చుంది రాధ. తదేకంగా పాపనే చూసుకుంటూ మధ్య మధ్య ఆ పసిపాప ముంజేతులను తన పెదవుల మీద ఒత్తుకుంటూ బడలికగా పడుకున్న పార్వతి రాధ మాటలు విని తలెత్తి చూసి, వచ్చావా, ఎంతసేపైంది వచ్చి అంది చిన్నగా నవ్వుతూ. అబ్బో, అరగంట పైనే అయింది. అలా గుమ్మంలో నిలబడి చూస్తున్నా ఎప్పటికైనా నా రాక గమనిస్తావేమోనని. నువ్వు అసలు ఈ ధ్యాసలో ఉంటేనా ఆ పాపతో ఏంటో ఒకటే కబుర్లు, ఒకటే ముద్దులు. అబద్ధాలతో పాటు కవిత్వం కూడా వస్తుంది అమ్మాయికి. అది సరే గాని ఎక్కడా కనిపించడమే మానేశావేం? ఇప్పుడైనా మా తమ్ముడొచ్చాడు చెప్పబట్టి వచ్చినట్లున్నావు, లేకపోతే ఎన్నాళ్ళకయ్యేదో నీ దర్శనం. అంత నిష్ఠూరం వెయ్యకు మరి. మొన్న రోజు నేను ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నానో, నాకెలాంటి సమస్యలు ఎదురయ్యాయో చెప్తే ఆశ్చర్యపోతావు. అవన్నీ నీకు చెప్పాలని, నీ సలహా తీసుకోవాలని 2 రోజుల నుండి ప్రయాణం అవుతుంటే ఏవేవో అవాంతరాలు వస్తున్నాయి. ఈ సాయంత్రం ఏమైనా సరే తప్పకుండా రావాలని ప్రయాణం అవుతుంటే మీ తమ్ముడొచ్చి ఈ శుభవార్త అందజేశాడు. ఏమైందేమిటి? మళ్ళా ఆంజనేయులు ఏమైనా అన్నాడా? మీ అన్నయ్యకి చెప్పకపోయావా అంది పార్వతి ఆదుర్దాగా. పెద్ద గొడవేలే. అసలు నీకిప్పుడు వినే ఓపికందా చెప్పు, లేకపోతే 2-3 రోజులు పోయాక మళ్ళీ వస్తా. ఓపికేం, పడుకుని ఎన్ని కబుర్లైనా వినగలను, చెప్పు త్వరగా. తలుపు వేసైనా? లేకపోతే ఉండు, నా కుర్చీ అటు జరుపుకుంటాను, ఎవరైనా వస్తున్నారేమోనని ఓ కన్ను వేసుంచొచ్చు అంటూ కుర్చీ తెచ్చి తలుపుకి పార్వతి మంచానికి మజ్జిగా వేసుకుని కూర్చుంది రాధ. నేను ఆనాడు వచ్చినప్పుడు చెప్పానుగా ఆంజనేయులు సంగతి అంటూ మొదలుపెట్టి తను డాక్టర్ వేణుగోపాలరావుని కలుసుకోవడం, అతనికి తన కథంతా చెప్పడం వరకు అంతా చెప్పేసింది రాధ. ఎంత అఘాయిత్యానికి పూనుకున్నావు రాధా? అవును, ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. మొన్న ఓ సాయంత్రం బాగా చీకటి పడ్డాక మీ అన్నయ్య వచ్చాడు, రాధుందా అంటూ. లేదు, ఏమన్నాను? అబ్బే ఏం లేదు, నేనిటు బజార్ నుండి ఇంటికి వెళుతూ రాధుందేమో కలిసే పోదామని వచ్చాను. ఇవాళ ఇక్కడికి వస్తానని చెప్పింది, మళ్ళీ మానుకుందేమో అన్నాడు. నిజమే అనుకున్నాను. అసలు సంగతి చెప్తే నలుగురిలో తలవంపులని ఎంత గుంబనా జాగ్రత్త చూడు అంది చెమర్చిన కళ్లను ఒత్తుకుంటూ. ఏంటి అన్నయ్య వాళ్ళిక్కడికొచ్చాడా? అందుకే కాబోలు నేనిక్కడికొచ్చానని చెప్తే నమ్మలేనట్లు అదోలా చూశాడు. ఇంకా ఎక్కడెక్కడెత్తుకాడో పాపం అంది తను అబద్ధం చెప్పినట్లు అన్నగారికి తెలిసిపోయింది కదా అని బాధపడుతూ. అది సరే, అప్పుడే నా దగ్గరికి రాకపోయావా? నేనిక్కడ లేకపోతే ఏమో అనుకోవచ్చు. నేనుండి కూడా నీకు ఏ సహాయము చేయలేకపోతాననుకున్నావా? ఇంతేనా ఇన్నాళ్ల స్నేహంతోటి నువ్వు నన్ను అర్థం చేసుకుంది? ఏంటోనే ఆ సమయంలో నాకు బ్రతుకు మీదే విరక్తి పుట్టింది. ఇంకా వేరే ఏమీ ఆలోచించలేకపోయాను. ఆ పుణ్యాత్ముడెవడో ఆ వేళటికి దైవం పంపించినట్లే వచ్చాడు. నిన్ను కాపాడిన అతను కలకాలం సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను అంది అలసటగా కళ్ళు మూసుకుంటూ. ఇప్పుడేం జరగలేదుగా, నువ్వేం బాధపడకు. అసలు నువ్వింత నీరసంగా ఉన్నప్పుడు నా సోదంతా చెప్పడం నాదే తప్పు.
నా నీరసానికేమిట్లే, నీ అవస్థ తలుచుకుంటే కడుపు తరుక్కుపోతుంది. ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నావో అన్నది నా ఊహ కూడా అందడం లేదు. ఆ మధ్య ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నించమని మీ అన్నయ్యకి చెప్పావన్నావుగా, ఇంకా ఏమీ దొరకలేదా? అసలు అన్నయ్య ప్రయత్నించాడో లేదో నాకు తెలీదు. ఇక ఇప్పుడు ఇక్కడ ఉద్యోగం దొరికినా చేయదలుచుకోలేదు అంది రాధ పార్వతి వంక చూస్తూ. అయితే ఏం చేద్దామని అంది పార్వతి అర్థం కానట్లు. నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నాను పార్వతి. ఈ పరిస్థితుల్లో నాకు ఏదైనా మార్గం చూపించగలిగేదానివి నువ్వే. ఒకళ్ళ మీద ఆధారపడకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలని నిశ్చయించుకున్నాను. అయితే మా ఇంట్లో ఆ మనుషుల మధ్య మసులుతూ అడుగడుక్కి అవమానాలు సహిస్తూ ఇక్కడ ఉండదలుచుకోలేదు. మీ హైదరాబాద్ అంత మహాపట్నం కదా, నాలాంటి నిర్భాగ్యురాలికి జీవనోపాధి కల్పించలేకపోతుందా? అయితే ఆ మహాపట్నంలో నేను ఎరుగున్న వాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడ ఉండాలో, ఉద్యోగాల కోసం ఎక్కడ ప్రయత్నించాలో, ఎవరిని కలుసుకోవాలో నాకేమీ తెలీదు. నువ్వు వెళ్ళిన తర్వాత నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను. మీ ఇంట్లో చిన్న గది కానీ ఆఖరికి చిన్న వసరైనా సరే చూపించావంటే అందులో గుప్పెడు గింజలు ఉడకేసుకుని కాలక్షేపం చేయగలను. నాకేదైనా ఉద్యోగం చూపించే భారం కూడా మీ దంపతులిద్దరిదే. మీ పెళ్లిలో ఒకసారి చూడడం తప్ప మీ ఆయనతో నాకు అసలు పరిచయమే లేదు. నన్నొక నిర్భాగ్యురాలైన సహోదరిగా, అన్నగారి పంచన తలదాచుకోవడానికి వచ్చిన చెల్లెలుగా ఆయనకి పరిచయం చేయి. నువ్వు కాదనవని మీ ఇద్దరి అండన నేను జీవితం వెళ్ళదీసుకోగలననే ధైర్యంతోటే నేనింకా ప్రాణాలతో ఉన్నాను పార్వతి. నాకు ఉద్యోగం దొరికేదాకా కూడా నేను మీకు భారంగా ఉండను. అమ్మ పొలం అమ్మిన బాపతేదో ఉందని ఒక 100 రూపాయలు ఇచ్చాడు అన్నయ్య ఆ మధ్య. వాటితో కొన్నాళ్లు జరిగిపోతుంది. ఈ లోపునే ఏ ఉద్యోగం దొరకదంటావా? అంతగా అవసరమైతే ఈ గాజులు గొలుసు కూడా అమ్మేయడానికి నాకేం అభ్యంతరం లేదు. చెప్పు పార్వతి, ఈ స్నేహితురాలికి మాత్రం సహాయం చేయలేవా అంటూ అసురుపూరిత నయనాలతో పార్వతి వైపు చూసింది రాధ. ఎందుకంతగా ప్రాధేయపడతావు రాధా? ఈ మాత్రం సహాయం కూడా చేయలేకపోతే ఇక మన స్నేహానికి అర్థమేముంది? అయితే నేను వెళ్ళడానికి ఇంకా 2-3 నెలలు పడుతుందిగా, అప్పటిదాకా నీకు ఈ బాధలు తప్పవు అంది పార్వతి ఆగకుండా స్రవిస్తోన్న దుఃఖాశ్రువుల్ని ఒత్తుకుంటూ. హైదరాబాద్లో మా కాలేజీ ప్రిన్సిపాల్ మొన్న వేసంగుల్లోనే రిటైర్ అయింది. ఊరికే కూర్చునే అలవాట్లేక ఒక చిన్న నర్సరీ స్కూల్ పెట్టింది. మా ఇంటికి దగ్గరేలే. నేను ఆ కాలేజీలో 4 ఏళ్లు చదవబట్టి ఆవిడ నాకు బాగా పరిచయమే. అదీ కాకుండా ఫైనల్ ఇయర్లో మా క్లాస్కి ఇంగ్లీష్ తీసుకునేది. అందుచేత ఆవిడ దగ్గర నాకు కొంచెం చనువు కూడా ఉందనుకో. ఆవిడ్ని ఎలాగైనా బ్రతిమలాడి నీకు పోస్ట్ ఇప్పించగలను. కానీ జీతం మాత్రం 70-80 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వదు అంది మళ్ళీ. చాలదా ఏంట్లే, నా స్కూలు ఫైనల్ క్వాలిఫికేషన్కి ఈ సహాయం మాత్రం ఎలాగో చేసి పెట్టావంటే నీకు జీవితాంతం రుణపడి ఉంటాను. మళ్ళీ ఆ పోస్టు ఎవరికి ఇచ్చేయకుండా కాస్త చెప్పుంచమని అన్నగారికి రాయిపోని అంది రాధ ఆత్రంగా. ఇప్పుడప్పుడే ఎక్కడా, మళ్ళీ స్కూళ్లు తెరిచే నాటికి ఒకళ్ళిద్దరిని కొత్త వాళ్ళని తీసుకుంటానని ఆవిడ చెప్పింది. నీ వెళ్ళేసరికి ఇంకా వేసంగి సెలవులు పూర్తయిపోవు. వెళ్ళగానే చెప్తాలే, ఇంకా వేరే ఎవరికీ మాట ఇవ్వద్దని.
ప్రస్తుతం నువ్వు ఉండడానికి కూడా ఏమీ ఇబ్బంది ఉండదులే. మాది లంకంతిల్లు, కాస్త సాయంగానే ఉంటారు. ఒక భాగం ఎవరికైనా అద్దెకిద్దామంటే మీ అన్నయ్య గారు ఒప్పుకోరు. నువ్వు కూడా మాతో పాటే ఉండొచ్చు. అలా కాదు పార్వతి, నాకేదో ఓ గదంటూ చూపించావంటే నా సంపాదనతో అందులో కాలక్షేపం చేస్తాను. అంతేకాని అందరం కలిసే ఉందామంటూ మొహమాట పెట్టకు. నువ్వు అందుకు అంగీకరించేటట్లయితేనే నేను రావడానికి సిద్ధపడతాను. ఎంత స్నేహితులమైనా ఎంతలో ఉండవలసిన వాళ్ళం అంతలో ఉండి మర్యాద ఇచ్చిపుచ్చుకుంటేనే ఆ స్నేహమైనా 10 కాలాల పాటు నిలుస్తుంది. మరీ కలిసిపోయి ఒకటిగా అయిపోవాలనుకోవడం ఆ స్నేహబంధాన్ని తెంచుకోవడానికే కారణం అవుతుంది. నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. నువ్వు కూడా బాగా ఆలోచించు. దానికేం రాదా, నీ ఇష్టం వచ్చినట్లే ఉండొచ్చు. పాపకి 3వ నెల రాగానే నేను మా అత్తవారి ఊరు వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్తాను. నేను వెళ్ళాక ఉత్తరం రాస్తాను, అప్పుడు రావచ్చు. ఇంక నువ్వు దాని గురించి ఏం బెంగ పెట్టుకోకు. ఇంకా ఇప్పుడేం బెంగలేదులే అంది రాధ చిరునవ్వుతో తృప్తిగా పార్వతి కళ్ళలోకి చూస్తూ. కొద్ది క్షణాలు మౌనంగా గడిచాయి. అన్నయ్య గారికి ఉత్తరం రాశారా? బారసాల నాటికి వస్తారేమో అంది రాధే మళ్ళీ. ఆయనకు అలాంటి వేడుకలేం ఇష్టం ఉండవు. అయినా 11 రోజుల దాకా ఆగుతారా? ఉదయమే టెలిగ్రామ్ ఇచ్చారు నాన్నగారు. అది అందగానే ఈ పాటికే బయలుదేరి ఉండాలి. నయమే, నేను రేపు వచ్చాను కాదు ఈ గొడవంతా చెప్పుకోవడానికి. వస్తే మాత్రమే వాళ్ళ నాన్నగారితో కబుర్లు చెప్పడానికి పాపను అప్పచెప్పి మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం అంది పార్వతి మురిపెంగా పాప బుగ్గలు మృదువుగా రాస్తూ. ఆ దృశ్యం చూసి రాధ మనసులో ఎంత అదృష్టవంతురాలు అన్న భావం మెదిలింది. మరుక్షణమే ఆత్మపరీక్ష చేసుకుని, ఛ ఏంటిది, పార్వతి అదృష్టాన్ని చూసి నేను ఈర్షపడుతున్నానా? వద్దు భగవాన్, అలాంటి భావం నాకెప్పటికీ కలగనివ్వకు. పార్వతి బిడ్డా పాపలతో 10 కాలాల పాటు సుఖంగా ఉండాలని నా కోరిక అనుకుంది. వస్తాను పార్వతి, చీకటి కూడా పడుతోంది, 4 రోజులకొకసారి వస్తుంటాలే అని పార్వతికి చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయింది రాధ. ఏంటండి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అంటూ రాధ పలకరించేసరికి పరధ్యానంగా ఎటో చూస్తూ కూర్చున్న వేణు ఉలికిపడి సర్దుకుని, ఓ మీరా, రండి అన్నాడు. మా పార్వతికి కూతురు పుట్టిందండి అంది రాధ అతనికి కొద్ది దూరంలో కూర్చుంటూ. ఓహో, అందుక ఈ వారం రోజుల్లోనూ ఒక్కసారైనా ఇటు రాలేదు. ఏదో మాట వరుసగా అన్నారే కాని నిజంగా వస్తారా అనుకున్నాను. నా మాట మీద ఆ మాత్రం గౌరవం ఉంచి వచ్చినందుకు చాలా సంతోషం. మొన్న జరిగిందంతా ఆవిడికి చెప్పారా? ఆవిడ ఏమన్నారు అన్నాడు కుతూహలంగా రాధ మొహంలోకి చూస్తూ. చెప్పాను. అంతా విని తనెంతో బాధపడింది. సమయానికి అడ్డుపడ్డారని మిమ్మల్ని ఎంతో మెచ్చుకుంది. ముఖ్యమైన శుభవార్త ఏంటంటే హైదరాబాద్లో పార్వతి గారింటికి దగ్గరలోనే వాళ్ళ రిటైర్డ్ ప్రిన్సిపల్ ఒక నర్సరీ స్కూల్ పెట్టిందంట. అందులో ఓ పోస్టు నాకు తప్పకుండా ఇప్పిస్తానని వాగ్దానం చేసింది. తను హైదరాబాద్ వెళ్ళగానే నాకు ఉత్తరం రాస్తుంది. అందుకోగానే నేను రైలు ఎక్కేస్తాను. మహా అయితే 3 నెలలే నాకు ఈ బందికానా అంది రాధ ఉత్సాహంగా.
చాలా సంతోషం. మరి హైదరాబాద్ వెళితే మమ్మల్ని అందరినీ మర్చిపోతారేమో. అదేంటండి అంత అన్యాయంగా మాట్లాడతారు? ఎంతైనా స్వంత అన్నయ్యని వదిన్ని నేనెలా మర్చిపోతాననుకున్నారు? ఇంకా మీ సంగతి అంటారా? మీరు అతిశయోక్తి అనుకున్నా పర్వాలేదు, కానీ ప్రతి క్షణం మీరు నా కళ్ళ ముందు నిలబడినట్లే ఉంటుంది. ఆనాడు నాకు పునర్జన్మ ప్రసాదించడమే కాకుండా నేను సరైన పద్ధతిలో ఆలోచించి నా కర్తవ్యం నిర్ణయించుకునేలా చేశారు. అది నా జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు, మరువలేని ఘట్టం. నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా మిమ్మల్ని మర్చిపోవడం జరగదు అంది రాధ వేణువంక కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ. అయితే ఒక విధంగా మీ జీవిత పదం నిర్ణయం అయిపోయినట్లే. తర్వాత ఏం చేద్దామనుకుంటున్నారు? ఇంకా చేయడానికి ఏముంది? అనుకూలంగా ఉంటే పైకి చదువుకోవడానికి ప్రయత్నిస్తాను, లేకపోతే ఉన్నదాంతోటే తృప్తి పడతాను. అదృష్టం బాగుంటే ఆ ఉద్యోగంలోనే కాస్త ప్రమోషన్ వస్తుంది. లేకపోయినా 80 రూపాయలతోటి నాకొక్కదానికి హాయిగా జరిగిపోతుంది. ఏమంటారు? ఎన్నాళ్ళని ఒంటరిగా గడుపుతారు? అన్ని విధాలా మీకు అనుకూలమైన వాడు మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తే ఆ విధంగా జీవితంలో స్థిరపడిపోవడం ఉత్తమమేమో ఆలోచించండి. రాధ ఎటో చూస్తూ ఇంకదొకటే తక్కువ అంది విషాదంగా నవ్వుతూ. ఏం అలానేస్తున్నారు? నాకింక అలాంటి కోరిక లేదండి. 3 సంవత్సరాల వైవాహిక జీవితంతోటే ఇంకా అలాంటి జీవితం అంటే విరక్తి పుట్టింది అంది రాధ తలంచుకుని నిర్లిప్తంగా. జీవితం అన్నాక మంచి చెడు, కష్టం సుఖం అన్నీ ఉంటాయి. దురదృష్టవశాత్తు మీరు జీవితంలో ఇంతవరకు కష్టాలు ఎక్కువ అనుభవించి ఉండొచ్చు. అంత మాత్రం చేత అన్ని సంసారాలు, అందరి దాంపత్యాలు అలాగే ఉంటాయనుకోవడం పొరపాటు. ఇప్పుడు కాకపోయినా ఇంకా కొద్ది రోజులు పోయాకనైనా ఈ విషయం ఇంకొంచెం ప్రశాంతంగా ఆలోచించండి. నాకింతవరకు అలాంటి ఆలోచనే రాలేదనుకోండి. అయినా మా అంజి చెప్పినట్లు చూస్తూ చూస్తూ ఇలాంటి దౌర్భాగ్యాన్ని ఎవరు నెత్తి మీద పెట్టుకుంటారు? అనుకూలంగా ఉంటే అతనిలాగే నాకు దగ్గరగా రావడానికి ప్రయత్నిస్తారే కానీ నాతో జీవితం ముడివేసుకోవడానికి ఎవరు సిద్ధపడతారు? వెనకాల తల్లి తండ్రి ఉండి ప్రయత్నిస్తే అలాంటి వివాహాలు కూడా జరుగుతున్నాయి, లేదన్ను. కానీ నాలాంటి అభాగ్యురాలికి ఆ అవకాశం లేదు. అసలు నేనెప్పుడూ ఆ విధంగా ఆలోచించలేదు, అలాంటి ఆశ పెట్టుకోలేదు. ఏదో పార్వతి ధర్మమా అని ప్రశాంతంగా నా జీవితం గడిచిపోతే చాలు. అంతకన్నా పెద్ద కోరికలేం లేవు నాకు అంది తలెత్తి వేణువంక చూస్తూ. అందరూ మీ ఆంజనేయుల్లాంటి వాళ్లే ఉంటారనుకోవడం పొరపాటు. ఒక మనిషి ప్రవర్తనతో పురుషజాతినంతటినీ ద్వేషించడం న్యాయం కాదు. పైగా వితంతువుని వివాహం చేసుకోవడమే ఒక దౌర్భాగ్యం అనుకోవడం అంతకన్నా సబబు కాదు. అనేక పరిస్థితుల మీద, వ్యక్తిగత అభిప్రాయాల మీద ఆధారపడి అలాంటి వివాహాలు జరుగుతాయి. అందరి గొడవ మనకెందుకు గాని మీకు అభ్యంతరం లేకపోతే నేనే మీతో జీవితం పంచుకోవాలని కోరుకుంటున్నాను. మీకు అంగీకారం అయితే నేనే వెళ్ళి మీ అన్నయ్యని అడుగుతాను అన్నాడు వేణు రాధ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ.
ఆ చూపుల్లోని కాంతిని భరించలేక రాధ తల వంచుకుంది. మీకు కూడా నేనింత లోకువైపోతాననుకోలేదు. మీరు అన్నంత మాత్రాన అలాంటి ప్రలోభంలో పడే అవివేకిని కాదు, క్షమించండి. అయినా నేనేదో పురుషజాతి మీదే ఒక దురభిప్రాయం ఏర్పరచుకున్నానని, అది నిజం కాదని నిరూపించుకోవడానికి ఆవేశంలో అనాలోచితంగా మీరిలా మాట్లాడుతున్నారు. నేనేదో మాట వరుసకన్నానే కానీ అందరూ అలాంటి వాళ్లేనని నా ఉద్దేశం కాదు. మీరంటే నాకెంతో గౌరవము, అభిమానము ఉన్నాయి. అవి అలాగే నిలుపుకోవడానికి ప్రయత్నిద్దాం. మరింక వెళతాను అంటూ లేచి నిలబడింది. ఒక క్షణం ఉండండి అంటూ వేణు కూడా లేచి నిలబడి, నేనేమీ అనాలోచితంగానూ ఆవేశంలోనూ అన్న మాటలు కావు, హృదయపూర్వకంగా చెప్తున్నాను. మీరు నా కోరిక మన్నించగలిగితే నేనెంతో అదృష్టవంతుణ్ణి. మీరు బాగా ఆలోచించుకునే నాకు సమాధానం చెప్పండి. రేపు మీకోసం ఎదురు చూస్తుంటాను. తప్పకుండా వస్తారు కదూ అన్నాడు. రాధ సమాధానం ఏమీ చెప్పకుండా తలంచుకుని ఖాళీ బొటనవేలితో నేల మీద రాస్తూ నిల్చుంది. ప్లీజ్ నన్ను అపార్థం చేసుకోకండి. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఇంటికెళ్ళి ప్రశాంతంగా ఈ విషయం ఆలోచించుకోండి. ఒకవేళ నా ప్రతిపాదన మీకు అంగీకారం కాకపోయినా కనీసం ఆ సంగతి చెప్పడానికైనా రేపు ఒకసారి రండి. తర్వాతైనా మీరిక్కడున్ననాళ్ళు మన స్నేహితులుగా కలుసుకోవడానికి మీకు ఎలాంటి అభ్యంతరం ఉండదనుకుంటాను. చెప్పండి, రేపు తప్పకుండా వస్తారు కదూ? ఆ కంఠంలోని మార్దవానికి కట్టుబడిపోయిన రాధ ఒక్కసారి తలెత్తి చూసింది. క్షణం వారి చూపులు కలుసుకున్నాయి. ప్రశాంతమైన అతని మొహంలో, కళ్లల్లో, చిరునవ్వుల్లో ఎలాంటి మాలిన్యము లేని పవిత్రతే గోచరించింది. ఆ క్షణంలో ఆమెలోని ప్రతి అణువు ఒక్కసారిగా మేల్కొని ఒప్పుకో ఒప్పుకో అని ఉద్బోధించినట్లయింది. అప్రయత్నంగానే ఆ భావం కళ్లల్లో వ్యక్తం చేస్తూ తలూపింది. మర్నాడు సాయంత్రం రాధను చూస్తూనే చిరునవ్వుతో పలకరించి ఏం నిశ్చయించుకున్నారు అంటూ సంభాషణ మొదలుపెట్టాడు వేణు. నా ఆలోచన ఎటూ తెక్కుండా ఉందండి. ఇలాంటి జీవిత సమస్య ఒక రోజులో తేల్చుకోలేమేమో అనిపిస్తోంది. అయినా మీకు ఇలాంటి ఊహ కలగడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. నా విషాద గాథంతా విన్నందువల్ల జాలిచేత నన్ను ఉద్ధరించాలనే అభిమానంతో మీకు అలాంటి ఉద్దేశం కలిగిందేమో. రాధ చెప్పేది పూర్తి చేయనివ్వకుండానే వేణు అందుకున్నాడు. మీరు పొరబడుతున్నారు. మిమ్మల్ని ఉద్ధరించాలని కానీ ఏదో ఆదర్శం కోసం కానీ నేను ఈ నిశ్చయానికి రాలేదు. మిమ్మల్ని చూసిన క్షణంలోనే మీరంటే సద్భావం, అభిమానం నాలో కలిగాయి. మీ పరిచయం కోసం నా మనసు తహతహలాడింది. ఆ మొదటి రోజునే మనం విడిపోయే ముందు నాలో ఎలాంటి భావాలు కలిగాయో చెప్తే మీరు నమ్మరు. మళ్ళీ కలుసుకుంటాం కదా అని నిగ్రహించుకున్నాను. మర్నాడు మీ కథ అంతా విని మీరు వితంతువని తెలుసుకున్న తర్వాత కూడా మీ సాహచర్యం కోసం తాతాలాడానే కాని నా నిశ్చయం మారలేదు. మీ కన్నీటిగాథ నాలో మీ పట్ల జాలి, సానుభూతి ఇనుమడింపజేసిన మాట యథార్థమే. కానీ అదే నా ప్రేమకి అంకురార్పణ చేసిందనేది మాత్రం నిజం కాదు. చెప్పండి, మీకింకేమైనా అనుమానాలుంటే నన్ను అడిగి నివృత్తి చేసుకోండి. కానీ నా పవిత్రమైన కోరికను మాత్రం శంకించకండి.
మీకు నా మీద అలాంటి అభిప్రాయం కలగడం నిజంగా నా అదృష్టం. కానీ వివాహ విషయంలో మీరే సర్వస్వతంత్రులు కారుగా. మిమ్మల్ని కనిపెంచిన తల్లున్నారు, మీ బాగోగులు చూస్తున్న అన్నయ్య ఉన్నారు. వారి అనుమతి లేకుండా మనం ఎలాంటి నిర్ణయానికి రావడం మంచిది కాదు. అందరికీ అంగీకారమైతే మా అన్నయ్యకి ఏమంత అభ్యంతరం ఉండదనుకుంటాను. తను అభ్యంతర పెట్టినా ఒప్పించగలననే ధైర్యం నాకుంది. అయితే మీకు అంగీకారమే కదూ అన్నాడు వేణు సంతృప్తి నిండిన కళ్లతో రాధవంక చూస్తూ. ఇంకా మీరు వదిలేయాలి అంది రాధ సిగ్గుతో బరువెక్కిన కళ్లను వాల్చేస్తూ. అంగీకరించాం అంటూ నిండుగా నవ్వాడు వేణు. రాధ కూడా ఆ నవ్వులో శృతి కలిపింది. ఆ క్షణంలోనే వారి పరిచయం ఎంతో వృద్ధి పొందినట్లు, అసలు ఆ అనుబంధం ఏనాటిదో అన్న భావన కలిగాయి ఆ ఇద్దరిలో. అంతలోనే రాధ కళ్ళు చెమ్మగిల్లాయి. కనుకోలుకుల నుండి అసురు కణాలు జాలువారి చెక్కిళ్లను తడిపేస్తుంటే చటుక్కున తల వంచుకుంది. వేణు మృదువుగా ఆమె గెడ్డం పట్టి తల పైకెత్తి ఆ కన్నీరొత్తుతూ, ఎందుకు రాధా ఈ కన్నీరు అన్నాడు అంతకన్నా మృదువుగా ఆప్యాయంగా. ఆ స్పర్శతో తనువు మనస్సు పులకరించిపోగా, కన్నీరు కాదు ఆనందాశ్రువులు అంది అతి మెల్లగా. కారు చీకటి అలముకున్న నా జీవితాన్ని ఓ కాంతికిరణం తన వెలుగుతో నింపేస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. కల కాదు రాధా, ఇది నిజం. ఈనాడు కలిసిన ఈ చేతులు జీవితాంతం ఇలా కలిసే ఉంటాయి. సుఖాల్లో కష్టాల్లో ఎప్పుడూ కూడా నీ చేయి విడిచిపెట్టనని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు రాధ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ. మీరు చాలా సాహసం చేస్తున్నారేమో అనిపిస్తోంది. ముందు మీ అమ్మగారి అనుమతి, ఆశీర్వాదం మనకి ముఖ్యం. వారిని ఎదిరించి నన్ను వివాహం చేసుకుని ఈ వృద్ధాప్యంలో వారికి మనశ్శాంతి లేకుండా చేయడం నా అభిమతం కాదు అంది నెమ్మదిగా తన చేతిని వేణు చేతిలోంచి విడిపించుకుంటూ. మా అమ్మ సంగతి నీకు తెలియదు రాదా. చిన్నప్పటి నుండి కూడా ఆవిడ నేను కోరిందేది కాదనలేదు. పూర్వాచార పరాయణురాలైన ప్రస్తుత పరిస్థితుల్ని, ముఖ్యంగా నా మనసుని అర్థం చేసుకుని నా కోరిక మన్నిస్తుంది. అయినా నాది ఏమాత్రం అనుచితమైన కోరిక? నీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు. ఆమె తప్పకుండా అనుమతిస్తుంది. ఇవాళే అమ్మకు ఉత్తరం రాసిస్తాను అన్నాడు ఉత్సాహంగా. వద్దు, ఉత్తరం వల్ల పరిస్థితులన్నీ అవగాహన అయ్యే అవకాశం ఉండదు. మీరే స్వయంగా వెళ్ళి చెప్తే బాగుంటుందేమో. చొరవ తీసుకుని మీకు సలహా ఇస్తున్నందుకు మరేమీ అనుకోకండి. సలహా ఏమిటి? ఇవాళ నుండి నన్ను ఆజ్ఞాపించే హక్కు నీకు ఇచ్చేస్తున్నాను. నువ్వు చెప్పిందే బాగుంది. కానీ మరి 1-2 నెలల దాకా సెలవు దొరకదేమో. ఏదో వంకతో ఆలస్యం చేస్తున్నానని నువ్వు నన్ను అపార్థం చేసుకోకుండా ఉంటే చాలు. మీ మంచితనాన్ని, అభిమానాన్ని అనుమానించే మూర్ఖురాల్ని కాను. మరింక వెళదామా? చీకటి పడుతోంది. మరి నువ్వు రోజూ వస్తుండాలి. ఏవో వంకలు పెడితే నేను ఒప్పుకోను. అసలు కాస్త ఆలస్యమైందంటే నిన్ను వెతుకుంటూ మీ ఇంటికొచ్చేస్తాను అన్నాడు చిలిపిగా రాధ కళ్ళలోకి చూస్తూ. నయం, అంత పని మాత్రం చేయకండి. కథ అడ్డం తిరగలదు. ఈ మాత్రం స్వేచ్ఛను కూడా అరికెట్టేస్తుంది మా వదిన అంది నవ్వుతూ.
అంతలోనే గంభీరంగా మారి, నేనిలా అన్నందుకేమీ అనుకోకండి. పరిస్థితులు మనకి అనుకూలంగా ఉంటే అన్నయ్యని ఒప్పించడం ఏమంత కష్టం కాదు. అంతా సిద్ధమయ్యాక వదిన ఒప్పుకోకపోయినా నేను అన్నయ్య లక్ష్య పెట్టం. కానీ మొదటే అందరి దృష్టిలో పడడం, 10 మంది 10 రకాలుగా మనల్ని విమర్శించడం ఎందుకని అమ్మగారు అంగీకరించినాడు నేనే స్వయంగా తీసుకెళ్లి మిమ్మల్ని అన్నయ్యకి పరిచయం చేస్తాను. ఆ అదృష్టం కోసమే నేను ఎదురు చూస్తుంటాను అంది లేస్తూ. నాకంత మాత్రం తెలీదా రాధా? అయినా నేను రేపటి నుండే సెలవు కోసం ప్రయత్నిస్తానులే అంటూ రాధ చెయ్యి ఆసరాగా తీసుకుని లేచి నిలబడ్డాడు బయలుదేరడానికి. 4 రోజులకు ఒకసారి వస్తానని చెప్పి వెళ్ళావు, 10 రోజులకి ఇవాళ గుర్తొచ్చానా నేను అంటూ నిష్ఠూరమాడింది పార్వతి రాధని చూస్తూనే. ఏంటో అశ్రద్ధ అయిపోయింది. అన్నయ్య గారున్నారా? మీ అత్తగారు వాళ్ళు ఎవరైనా వచ్చారా అంటూ పాప మంచం మీదే ఓ చివరగా కూర్చుంది రాధ. సరేలే, ఆయనకి నాళ్ళుండే తీరుబడి కూడానా? నేను అనుకున్నట్లే టెలిగ్రామ్ అందగానే బయలుదేరారు. 2 రోజులుండి వెళ్ళిపోయారు. నీ సంగతంతా చెప్పాను, తప్పకుండా సహాయం చేస్తానన్నారు. ఆ టీచర్ ఉద్యోగం కాకపోయినా ఇంకెక్కడైనా ప్రయత్నించి పెడతానన్నారు. అసలు ఆ 2 రోజుల్లో నువ్వు వస్తావేమో వారికి పరిచయం చేద్దామనుకున్నాను. నీలాంటి స్నేహితురాలు ఉన్నందుకు నాకెంతో గర్వంగా ఉంది పార్వతి. మీ ఆయనది కూడా నీలాంటి సహృదయమే కావడం మరీ అదృష్టం. సరే కాని కూతుర్ని చూసుకుని ఏమన్నారు? ఏమంటారు, అచ్చంగా ఆయన పోలికేనట. అమ్మ వాళ్ళు కాదన్నా ఆయన ఒప్పుకోవడం లేదు అంది పార్వతి నిండుగా నవ్వుతూ. అలవాటుగా ఏదో మాట్లాడుతుందే కాని రాధ ఏదో ఆలోచిస్తూనే ఉంది. వేణుగోపాలరావు సంగతి అప్పుడే చెప్పడమా మానడమా అన్నది ఎంతకీ నిశ్చయించుకోలేకపోతోంది. ఏంటా పరధ్యానం? అంత తీవ్రంగా ఆలోచించాల్సిన సమస్య ఏమొచ్చింది నీకిప్పుడు? నీ కాబోయే ఉద్యోగం గురించా, హైదరాబాద్ గురించా, లేక మీ అన్నయ్య వదినల గురించా చెప్పు అంది పార్వతి. ఈ వారం రోజుల నుండి నీకు చెప్దామా వద్దా అని తెగ ఆలోచిస్తున్నాను. అసలు నీకు చెప్పి నీ సలహా తీసుకుందే నాకు తోచదనుకో. కానీ ఎలా చెప్పాలి అనేదే ఆలోచన. అంతా విని నన్ను ఎగతాళి పట్టించుకేం అంది రాధ తలంచుకుని. నీ మొహం చూస్తేనే ఇదేదో తీవ్రమైన సమస్య అనిపిస్తోంది. అది ఎలాంటిదైనా సరే స్నేహితురాలుగా సలహా ఇస్తాను కానీ నిన్ను ఎగతాళి చేస్తానా? అసలు నీకు అనుమానం ఎందుకొచ్చింది? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక చెప్పు అదేంటో త్వరగా అంటూ తొందర పెట్టింది పార్వతి. ఏం లేదు, ఆ వాళ్ళ చెప్పలేదా డాక్టర్ వేణుగోపాలరావని? ఆయన్ని మొన్న కలుసుకుని చెప్పాను. నాకు హైదరాబాదులో టీచర్ ఉద్యోగం దొరకబోతుందని, నువ్వు పాపతో వెళ్ళగానే నాకు ఉత్తరం రాస్తావని, కొద్ది రోజుల్లోనే నేను ఈ ఊరు విడిచి వెళ్ళిపోతానని. తర్వాత ఏం చెప్పాలో తోచక ఆలోచనలో పడింది. అప్పటికే జరిగింది ఊహించగలిగిన పార్వతి, అయితే నువ్వు రోజూ అతన్ని కలుసుకుంటున్నావన్నమాట అంది. ఎంత మామూలుగా ఉందామనుకున్నా ఆమె కళ్ళు మాత్రం నవ్వుని దాచుకోలేకపోయాయి. అది కనిపెట్టిన రాధ కలవరపాటుని దాచుకుంటూ, అదిగో ఆ అడ్డు ప్రశ్నలే వెయ్యకు, నన్ను చెప్పని పూర్తిగా అంది చిరాకు అభినయిస్తూ. ఒక నిమిషం 2 నిమిషాలు గడిచాయి.
ఇంకా నువ్వెలాగో చెప్పలేవు, కానీ అదేదో నేనే చెప్తాను. అతను నిన్ను ప్రేమించానన్నాడు, అవునా అంది పార్వతి నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ. రాధ కళ్ళు సిగ్గుతో వాలిపోయాయి. హృదయంలో కలిగిన మధుర భావాలు వదనంలో ప్రతిబింబించకుండా దాచుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తూ, చ, ప్రేమించడం కాదు, నాకు అభ్యంతరం లేకపోతే నన్ను వివాహం చేసుకుంటానన్నారు అంది. మరి ఆ రెండింటికి తేడా ఏంటో? కావలసినంతుంది. మా అంజీలాంటి అప్రాచులందరూ కనిపించిన ఆడదానల్లా ప్రేమించేస్తారు. ఆ అమ్మాయి కాస్త తెలివి తక్కువదైతే ఆ ప్రేమ ప్రవాహంలో పడి కొట్టుకుపోయి చివరికి ఆఘాతంలో పడుతుంది. నిజం రాధా, నువ్వు చెప్పదలుచుకుంది నాకు అర్థమైంది. వేణుగోపాలరావు చదువు సంస్కారం గలవాడు, సహృదయుడు, బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉన్నవాడు. అన్నింటినీ మించి నువ్వు అతన్ని చాలాసార్లు కలుసుకుని మాట్లాడావు. నీ కథంతా చెప్పావు. అతన్ని అర్థం చేసుకోవడానికి, అతని అభిప్రాయాలు తెలుసుకోవడానికి నీకు అవకాశం ఉంది. నీ సంగతంతా తెలుసుకుని కూడా నిన్ను వివాహం చేసుకోవడానికి అతను అంగీకరించాడంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు అనే చెప్పాలి. కానీ నీ భయం నాకు అర్థమైందిలే. ఆయనే స్వయంగా వచ్చి అన్నయ్యకు ఆ సంగతి చెప్తానన్నారు. నేనే వాళ్ళ అమ్మగారి అంగీకారం తీసుకునేదాకా ఆగమన్నాను. తీరా అన్నయ్యను ఒప్పించి అంతా సిద్ధం చేసుకున్నాక ఆవిడగారు అనుమతించకే కాని మరే కారణం చేత కాని వివాహానికి అంతరాయం కలిగితే నలుగురిలోనూ అప్రతిష్ట, నగుబాట్లు కదా. అసలు ఆనాడే ఉత్తరం రాస్తానన్నారు వాళ్ళ అమ్మగారికి. కానీ ఇలాంటి విషయాలు ఉత్తరాల్లో కంటే వెళ్ళి వివరంగా చెప్తేనే బాగుంటుందని నేనన్నాను. వీలు చూసుకుని సెలవు దొరకగానే వెళ్ళొస్తానన్నారు. ఆవిడ ఇష్టపడతారో లేదోనని నాకు భయంగా ఉంది. అయినా ఏంటో నాకిప్పుడు భవిష్యత్తును గురించి బెంగలేదు. నువ్వు నీ సహాయం నాకెప్పటికీ ఉంటాయనే ధైర్యమే నాకు చాలు. అసలు అతనేమంటున్నాడు? ఆయన మాత్రం వాళ్ళ అమ్మగారు అంగీకరిస్తారనే నమ్మకంగా చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి ఎంతో గారంగా పెంచిందట ఈయన్ని. తన మాట ఏది ఆవిడ కాదందని ఆయన విశ్వాసం. ఎందుకో నాకు కూడా ఆయన మాటల్లోనే విశ్వాసం కలుగుతుంటుంది. చాలా సంతోషం రాధా. అసలు నువ్వు హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డాక నెమ్మదిగా ప్రయత్నించి నువ్వు జీవితంలో కూడా స్థిరపడేలా చెయ్యాలని అనుకున్నాం నేను మీ అన్నయ్య గారు. అయితే ఎవరి ప్రయత్నం అక్కర్లేకుండానే ఇంతటి సదవకాశం దానంతట అదే రావడం నిజంగా అదృష్టం. ఈ వివాహం జరిగి మీరు కలకాలం సుఖంగా ఉండాలని నేను ఆ దైవాన్ని ప్రార్థిస్తాను అని కొంచెం ఆగి, అయితే నేను ఇక్కడ ఉండగానే ఏ సంగతి తేలుతుందంటావా అంది. అదెలా చెప్పగలను పార్వతి, ఆయనకు సెలవు దొరకాలి, వెళ్ళాలి రావాలి, వీటన్నింటికీ కొంత టైం పడుతుంది కదా. అయినా నీకు రాయినా ఏంటి? నువ్వు మాత్రం ఇదేదో నిశ్చయం అనుకుని ఆ హెడ్ మిస్ట్రెస్కి చెప్పడం అశ్రద్ధ చేయకు. స్కూల్ తెరిచే నాటికి ఒకవేళ విషయం ఇంకా సందిగ్ధంగా ఉన్నా సరే నేను వచ్చి జాయిన్ అయిపోతాను. అంతగా అయితే అప్పుడు ఉద్యోగం మానేయచ్చు. నేను ఎలాగోలా ఆ ఇంట్లోంచి బయటపడ్డం కావాలి ముందు. ఆ విషయంలో నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు. అసలు నీకు అవసరం కలగకూడదనే నా కోరిక. చూడు ఎంత చిత్రంగా ఉంటాయో మన ఆలోచనలు కోరికలును. ఇంత క్రితం దాకా నీకెలాగైనా చిన్న ఉద్యోగమైనా దొరికితే చాలునని అది చేయి దాటిపోకుండా ప్రయత్నం చేయాలని ఉండేది. ఇప్పుడేమో అతను ఎలాగైనా వాళ్ళ అమ్మగారిని ఒప్పించగలగాలని, నువ్వు ఇంటిదానివి కావాలని కోరిక. ఏమైనా ఇక ముందు అన్నీ నీకు మంచి రోజులే.
ఏమో పార్వతి, నా అదృష్టంలోనే నాకు అపనమ్మకం కలుగుతుంటుంది ఒక్కోసారి. అసలు నేను అదృష్టవంతురాలని అయితే ఇంతకుముందు అన్నీ అలా ఎందుకు జరుగుతాయి? బాగుంది. మొదట్లో కష్టపడ్డవాళ్ళు జీవితాంతం కష్టపడతారా ఏంటి? చీకటి వెంటే వెలుగు ఉన్నట్టు కష్టాల తర్వాత సుఖాలు వస్తాయి. అది సరేగాని నాకు అతను ఒకసారి చూడాలనుంది రాధా. ఎలా వీలవుతుందంటావు? పోనీ అందాక ఎలా ఉంటాడో వర్ణించి చెప్పు, అందగాడనుకుంటాలే అంది కొంటిగా రాధ కళ్ళలోకి చూస్తూ. రాధ బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఆ విశాల నేత్రాల్లో దాచుకోలేని ఆనందం తళుక్కున మెరిసిందొక్క క్షణం. మరుక్షణంలోనే ఏదో భయం, అవ్యక్తమైన ఆందోళన దోబూచులాడింది ఆమె వదనంలో. నన్ను హాస్యం చేయడానికి ఇదా సమయం పార్వతి? అంత అదృష్టమే పడితే వారిని నీకు చూపించకుండాను పరిచయం చేయకుండాను ఉంటానా? అంతా సవ్యంగానే జరుగుతుంది. అలా అడుగడుక్కి అనుమానాలు భయాలు పెట్టుకుని కుంగిపోకు. ఈసారి కలుసుకున్నప్పుడు ఓ ఫోటో అయినా అడుగు, నాకు చూపించి దాచుకుందుగానిలే నీ దగ్గరే. నువ్విలా గొడవ చేస్తే నేను రావడం మానేస్తాను అని చిరుకోపం ప్రదర్శించింది రాధ. ఆ సంగతి తెలుస్తూనే ఉంది. ఆ వేణుగోపాల్ని మాటలకే మైమరిచి నన్ను మరిచిపోయావు. అయితే కాస్త 10 రోజులకు ఒకసారైనా కనిపిస్తుండు అతని సంగతులు చెప్పడానికి. పార్వతి అదే ధోరణిలో ఇంకా ఏదో చెప్పబోతుంటే ఇంకొస్తాను బాబు, చీకటి పడిపోయింది అంటూ లేచింది రాధ.